YCP కంచుకోట కడప జిల్లాలో కీలకమైన కమలాపురం నియోజకవర్గంలో ఈసారి జగన్కు గట్టి జలక్ తగలనుందా? TDP ఇన్ఛార్జ్ పుత్తా నరసింహారెడ్డికి రోజురోజుకి పెరుగుతున్న జనాదరణ చూస్తుంటే జగన్ మేనమామ వైసీపీ సిట్టింగ్ MLA Ravindranath రెడ్డికి Danger Bells మోగుతున్నాయా? సైకిల్ స్పీడ్కు ఫ్యాన్ రెక్కలు ఊడిపోవడం ఖాయమా? Watch the exclusive story. YCP కంచుకోట కమలాపురం నియోజకవర్గంలో ఈసారి సైకిల్ ఫుల్ స్పీడ్లో దూసుకుపోనుందా? నియోజకవర్గ వ్యాప్తంగా రోజు రోజుకి TDP ఇన్ఛార్జ్ పుత్తా నరసింహారెడ్డికి పెరుగుతున్న ప్రజాదరణ చూస్తుంటే ఈసారి కమలాపురం వైసీపీ చేజారడం ఖాయంగా కనిపిస్తుంది. గత కొద్ది నెలలుగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో కమలాపురం నియోజకవర్గమంతటా పర్యటిస్తున్న పుత్తాకు పల్లె పల్లెన వాడవాడలా ప్రజలు బ్రహ్మరథం పడుతుండడం వైసీపీ నేతలను కలవరపెడుతుంది. తాజాగా కమలాపురం పట్టణంలోని జంగంపల్లి, కొత్తపల్లి, అప్పాయపల్లి కాలనీలో పర్యటించిన పుత్తా నరసింహారెడ్డికి అడుగడుగున టపాసులు కాలుస్తూ, పూలు జల్లుతూ, మహిళలు హారతులు పడుతూ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయా కాలనీలో ఇంటింటికి వెళ్లి ప్రజలను ఆత్మీయంగా పలకరిస్తూ తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu ప్రకటించిన 6 భవిష్యత్ గ్యారంటీ పథకాల గురించి వివరిస్తూ మహిళలు, యువకులు, రైతులను చైతన్యపరిచారు. ఈ సందర్భంగా ఆయా కాలనీలలో ప్రజల సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు Putha Narasimha Reddy. రాబోయే TDP ప్రభుత్వంలో అందరి సమస్యలను తీరుస్తానని హామీ ఇచ్చారు. మొత్తంగా కమలాపురం నియోజకవర్గంలో TDP ఇన్ఛార్జ్ Putha Narasimha Reddy ప్రజాక్షేత్రంలో దూసుకుపోతుండడం పార్టీ శ్రేణుల్లో ఫుల్ జోస్ నింపుతుంది. మరోవైపు గత 5 ఏళ్లుగా కమలాపురం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైన సిట్టింగ్ MLA Ravindranath రెడ్డికి ఈసారి ఓటమి తప్పదని జరుగుతున్న ప్రచారంతో వైసీపీ శ్రేణుల్లో నైరాశ్యం అలుముకుందనే చెప్పాలి. వైసీపీ కంచుకోట కడప జిల్లాలో కీలకమైన కమలాపురం నియోజకవర్గంలో ఈసారి జగన్కు గట్టి జలక్ తగలనుందా? TDP ఇన్ఛార్జ్ పుత్తా నరసింహారెడ్డికి రోజురోజుకి పెరుగుతున్న జనాదరణ చూస్తుంటే జగన్ మేనమామ YCP సిట్టింగ్ MLA Ravindranath రెడ్డికి Danger Bells మోగుతున్నాయా? సైకిల్ స్పీడ్కు ఫ్యాన్ రెక్కలు ఊడిపోవడం ఖాయమా? Watch the exclusive story. YCP కంచుకోట కమలాపురం నియోజకవర్గంలో ఈసారి సైకిల్ ఫుల్ స్పీడ్లో దూసుకుపోనుందా? నియోజకవర్గ వ్యాప్తంగా రోజు రోజుకి TDP ఇన్ఛార్జ్ పుత్తా నరసింహారెడ్డికి పెరుగుతున్న ప్రజాదరణ చూస్తుంటే ఈసారి కమలాపురం వైసీపీ చేజారడం ఖాయంగా కనిపిస్తుంది.
గత కొద్ది నెలలుగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో కమలాపురం నియోజకవర్గమంతటా పర్యటిస్తున్న పుత్తాకు పల్లె పల్లెన వాడవాడలా ప్రజలు బ్రహ్మరథం పడుతుండడం వైసీపీ నేతలను కలవరపెడుతుంది. తాజాగా కమలాపురం పట్టణంలోని జంగంపల్లి, కొత్తపల్లి, అప్పాయపల్లి కాలనీలో పర్యటించిన Putha Narasimha Reddy కి అడుగడుగున టపాసులు కాలుస్తూ, పూలు జల్లుతూ, మహిళలు హారతులు పడుతూ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయా కాలనీలో ఇంటింటికి వెళ్లి ప్రజలను ఆత్మీయంగా పలకరిస్తూ తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu ప్రకటించిన 6 భవిష్యత్ గ్యారంటీ పథకాల గురించి వివరిస్తూ మహిళలు, యువకులు, రైతులను చైతన్యపరిచారు. ఈ సందర్భంగా ఆయా కాలనీలలో ప్రజల సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు Putha Narasimha Reddy. రాబోయే TDP ప్రభుత్వంలో అందరి సమస్యలను తీరుస్తానని హామీ ఇచ్చారు. మొత్తంగా కమలాపురం నియోజకవర్గంలో TDP ఇన్ఛార్జ్ Putha Narasimha Reddy ప్రజాక్షేత్రంలో దూసుకుపోతుండడం పార్టీ శ్రేణుల్లో ఫుల్ జోస్ నింపుతుంది. మరోవైపు గత 5 ఏళ్లుగా కమలాపురం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైన సిట్టింగ్ MLA Ravindranath Reddy కి ఈసారి ఓటమి తప్పదని జరుగుతున్న ప్రచారంతో వైసీపీ శ్రేణుల్లో నైరాశ్యం అలుముకుందనే చెప్పాలి.